ఆ రోటరీ కేసు గాడు నిన్నటి నుంచి కనిపించట్లా. వాళ్ళకి పోయిందో చెప్పు.
నాకు తెలియదు సార్, నన్ను వదిలేండి సార్.
అందరూ కలిసి ఏదో చేసుంటారు. వాళ్ళకి ఇచ్చేశారు కదా, ఎక్కడికి వెళ్ళాడు?
కూర్చోండి సార్, బయటకే బాత్ కరేంగే సార్, కూర్చోండి.
ఎవడ్రా నువ్వు? నిన్నే.
మేరా నామ్ Vasco da Gama, Vasco da Gama Alberto. Inspector Badani sir, 12 సంవత్సరాల కింద ఇక్కడే ఒక ఇన్సిడెంట్ జరిగింది. మీ డిపార్ట్మెంట్లో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు. అప్పుడు మీరు హెడ్ కానిస్టేబుల్, గుర్తుందా?
ఈరోజు కూడా ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది, నువ్వు వెళ్ళిపో.
సరే, మీరు ముందు భోంచేయండి.
బదాని వెళ్ళి ట్రక్ చెక్ చేయి.
సార్, సార్ వాళ్ళు మీతో ఏదో మాట్లాడాలంటున్నారు.
ఏంటంట?
నమస్తే సార్.
గాడి మే క్యా హై?
రండి సార్, కూర్చొని మాట్లాడుకుందాం.
బండిలో ఏముంది?
ఎంత కావాలి సార్?
నాకే లంచం ఇస్తానంటావరా?
సార్ మాట్లాడుకుందాం సార్.
ఏమనుకుంటున్నారా?
Sir sir sir.
मेरे को बात करता है साहब को कुछ करने का नहीं। साहब ये लोग माल दे रहे, गाड़ी को जाने दो ना, अपन बाद में सल्टा देते हैं ना, खल्लास करो ना साहब।
అలెగ్జాండర్.
ఆ అలెగ్జాండర్ కొడుకు నేను. ఆ చనిపోయిన ఓంకాడు కూతురే అని. నన్ను పెంచడానికి నా పిచ్చి నాన్నమ్మ నాన్న కష్టాలు పడింది. తినటానికి తిండి లేక కూలిపోతున్న మట్టి గోడల మధ్య తలదాచుకున్నాం. ఎవడు హెల్ప్ చేయలే, ఏ డిపార్ట్మెంట్ పట్టించుకోలే. అందుకే మేము క్రైమ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాం. మా బాస్ రోడ్రిగెస్ ఊరు వదిలి పారిపోయాడు. ఇప్పుడు గ్యాంగ్ నేనే మెయింటైన్ చేస్తున్నా. అందరూ అండర్స్టాండింగ్ వస్తే మంచిది. నేనేం బయటోని కాదు సార్, మనం డిపార్ట్మెంట్. మేరీ ఫౌండేషన్, ఇది మన ఫౌండేషన్. మన బళ్ళు ఎక్కడ ఆగినా చూసి చూడనట్టు వదిలేస్తే చాలు. To be Khush are maybe Khush. పిల్లలందరం కలిసి చిన్న బిజినెస్ స్టార్ట్ చేసాం. మాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి.
ఇదిగో వచ్చే క్రిస్మస్ కల్లా మీరంతా మన సొంత ఇళ్లలోకి వెళ్ళిపోవచ్చు. మన కాలనీలో స్కూల్ కూడా కట్టిస్తున్నాం. మన పిల్లలంతా ఇక్కడే చదువుకుంటారు, ఇక్కడే చదువుకుంటారు. ఆమేన్.
ఇది ఎప్పుడు వచ్చిందే? డబ్బులు టెన్షన్లో పడి దీన్ని మర్చిపోయాం. మోనికా, ఓయ్ ఎప్పుడు వచ్చావు? మోనికా, మోనికా, అగో ఎంత దూరం పరిగెడతావే? ఎప్పుడు పెట్టుకుందాం? చీకటి పడితే భయం వేస్తుంది. ఇప్పటికే లేట్ అయిందే.
వదులు వదులు.
క్యాథీ!
క్యాథియా?
క్యాథీ!
ఓయ్!
అప్పటి వరకు అన్నీ హ్యాపీగానే జరిగాయి. కానీ వాస్కో గ్యాంగ్లో ఉన్న వీడు తాగి వాగడంతో వాస్కోకి కొత్త సమస్యలు తెచ్చిపెట్టాయి.
రాడ్రిగెస్ కాదా? క్యా బోల్తా హై తూ?
ఈ బచ్చాగాళ్ళందరూ కలిసి మన మాల్ మొత్తం నొక్కేశారు. కంటైనర్ మాల్ ఎంత సంపాదించుంటారో. తలుచుకుంటే తలుచుకుంటే నరాలు తెగిపోతున్నాయి.
మన మాల్ ఇంకా వాళ్ళ దగ్గరే ఉందా? అమ్మేశారా? ఉంటే ఆ మాల్ ఎక్కడ పెట్టారు? ఆ గ్యాంగ్ లో ఒకడిని పట్టుకోరండ్రా.
ఒక్కడి ఎందుకు వెళ్ళావురా? శోభనానికా? నిన్ను అక్కడ చంపేస్తా.
వద్దురా.
I love you, I love you. ఎంతమంది I love చెప్తావురా?
రేయ్
ఆ అమ్మాయిని మర్చిపోతావా లేదా?
మర్చిపోతా.
మర్చిపోతావా లేదా?
మర్చిపోతాం బే.
రేయ్, నాకు మోనిక అంటే చాలా ఇష్టం. నేను సీరియసా? అమ్మాయి వద్దనట్లే లవ్ వద్దంటున్నా.
రేయ్, అసలు అమ్మాయిలు వద్దు, లవ్వు వద్దు, కంప్లీట్ గా ఆడ జాతిని మర్చిపోండ్రా.
అబ్బే అదెలా కుదురుద్ది? మాకు కొన్ని వీక్నెస్ ఇచ్చే కదా.
మీ మగాళ్ళు అందరూ తిరుగుబోతులే.
అవును తిరుగుబోతులమే, కానీ ఎవరితో తిరుగుతున్నావు? మీ ఆడలతోనే కదా. అసలు తిరుగుబోతుల పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్.
చెప్పరా, నా మాలంతా ఏం చేశారు చెప్పరా. ఐసా క్యా? నీకు తెలియదా? చాలా మంచి కుర్రోడు, ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడేవాడు. నువ్వంటే చాలా ఇష్టం వాడికి.
డబ్బు కావాల్సి అడగచ్చు కదా. శాంసంగ్ అడిగింది ఫోన్ చేసావు.
ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి? ఎవరు చెప్పాడు నీకు? ఏం మాట్లాడుతున్నావు? నన్నే అనుమానిస్తున్నావు? నా క్యారెక్టర్ లేదనుకున్నావా? డబ్బుకి కకుర్తి పడేవాడిని కాదు నేను.
సార్, నేనేం బుద్ధుని కాదు, మీ జీసస్ క్రైస్టు కాదు. మనందరం లుచ్చాగాలం.
నువ్వేమో, నేను కాదు.
నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు.
శాంసన్, వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు. వెహికల్ నంబర్ చెప్తా, ఎంత ఇస్తావు? ఎవడాడు? ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు? నేను ఇంపార్టెంటా, వాడు ఇంపార్టెంటా నీకు? ఏంటి ఆలోచిస్తున్నావు?
పోలీసుని చంపొచ్చా చంపకూడదా అని.
క్యా నన్నే చంపేస్తావా నువ్వు? ముజే మారేగా తూ?
అది కాదు సార్, డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తున్నా, కొంతమంది సపోర్ట్ చేయట్లే. మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది. ఇలాంటి టైంలో పోలీసుని చంపొచ్చా చంపకూడదా అని.
తప్పైపోయింది, నీ కాలు పట్టుకుంటాను.
నా గొంతు పట్టుకోను నేను నమ్ముతాను, కానీ నా కాలు పట్టుకోను నేను మాత్రం నమ్మను.
అలా ఫిక్స్ అవ్వకు. చూడు, నాకు తెలుసు నువ్వు బాధలో ఉన్నావని. ఒక పెక్కనుకొని వస్తాను, ఓకే?
వాస్కో ఊహించింది నిజమే. మంచోడైనా చెడ్డోడైనా పోలీసోడిని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు. వాడి కోసమే నన్ను గోవాలో దించారు. నా పేరు Ramya Gowarkar, Assistant Commissioner of Police.